కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ రేపు పార్లమెంట్లో ప్రవేశపెట్టబోయే బడ్జెట్ జనరంజకంగా ఉంటుందని, రాష్ట్ర ప్రగతికి బాటలు వేస్తుందని శ్రీకాకుళం జిల్లా వాసులు అంటున్నారు. శుక్రవారం శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడుతూ రైతులకు అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలను ఇతోధికంగా ప్రవేశపెట్టే అవకాశం ఉందని అన్నారు. ఎన్నో ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురైన ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధి కూటమి ప్రభుత్వం బాటలు వేసే అవకాశం కేంద్ర బడ్జెట్పై ఆధారపడి ఉందని చెప్పారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సాధారణ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యధిక శాతం నిధులు కేటాయించి రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం బాటలు వేయాలని వారు కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల జీవధార పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయుటకు ఈ బడ్జెట్లో నిధులు కేటాయించి కేంద్రం రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ముందుకు వస్తుందనే నమ్మకం, విశ్వాసం తమకు ఉన్నాయని చెప్పారు.
రేపు ఉదయం 11 గంటలకి కేంద్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్ని ప్రవేశపెట్టబోతోంది. ఈ వార్షిక బడ్జెట్లో తమకు కేటాయింపులు ఏ స్థాయిలో ఉంటాయి అని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. అనేక సంవత్సరాలు బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి అనుభవశాలి నిర్మలా సీతారామన్ గారు ఈసారి ప్రవేశపెడుతూ ఉన్నారు. ఎప్పుడు ఎవరికి ఏ కేటాయింపులు ఉన్నాయన్నది ఆమెకి సంపూర్ణంగా తెలుసు. ఈ సందర్భంలో ఆంధ్రప్రదేశ్కి గతసారి జరిగినటువంటి లోటుపాట్లు ఏంటి, ఇప్పుడు ఎలా ఇవ్వాలి అన్నటువంటి వాటిని ఆమె గ్రహించే ఉంటారు అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుకుంటూ ఉన్నారు. ఈ సందర్భంలో మేము కూడా ఊహిస్తున్నది, మేము కోరుతున్నది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకంగా ఇక్కడ అభివృద్ధికి ప్రధాన కారణమైనటువంటి అంశాల మీద వారు స్పందించాలి. ముఖ్యంగా అన్ని బడ్జెట్లు ఒకేసారి ప్రవేశపెడుతూ రైల్వే బడ్జెట్లో కూడా ఆంధ్రప్రదేశ్లో రైల్వే స్టేషన్లకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి, కొత్త లైన్లకు సంబంధించి అనేకమైనటువంటి అంశాలు పెండింగ్లో ఉన్నాయి. మరి వాటన్నింటినీ కూడా క్లియర్ చేసి విశాఖ జోన్కి సంబంధించి కూడా నిధులు పుష్కలంగా కేటాయించబడాలి అన్నటువంటిది మా కోరిక.
కేంద్ర బడ్జెట్ను రేపు ప్రవేశపెడుతున్నారు. మన ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేదు, అలాగే పోలవరం ప్రాజెక్టు ఇన్కంప్లీటెడ్గా ఉంది, స్టీల్ ప్లాంట్ ఇష్యూ ఇంకా ఎటు తేలలేదు, ఇంకా అర్బన్ డెవలప్మెంట్కు శ్రీకాకుళం అర్బన్ డెవలప్మెంట్కు కానీ స్టేట్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ కానీ నిధులు లేకుండా ఉన్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం వరకు చూసుకుంటే సుడాకి నిధులు లేకపోవడం వల్ల నగర అభివృద్ధికి చాలా ఆటంకం కలుగుతుంది. శ్రీకాకుళంకు రింగ్ రోడ్డు వంటి కొన్ని సమస్యలు ఎప్పటి నుంచో మనకు వేధిస్తున్నాయి. ఇంకా రైల్వే పరంగా కూడా మనకి చాలా వెనుకబాటుతనంలో ఉన్నాము. వాటన్నిటికీ పూర్తిగా నిధులు కేటాయించి మనకి ఏపీకి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
రేపు అనగా 1/2 2025లో మన భారతదేశ ఆర్థిక బడ్జెట్ పెట్టబోతున్నారు. మరి అందులో నిర్మలా సీతారామన్ గారు ఈవిడికి దగ్గర దగ్గర 15-20 సార్లు ఆర్థిక బడ్జెట్ పెట్టే అవకాశం కలిగింది. మరి ఆవిడ ఆంధ్రప్రదేశ్ కోడలవ్వడము ఆవిడ మన ఆంధ్రప్రదేశ్ తాలూకా మంచి గొప్ప విషయమే. మరి ఆవిడ అటువంటి ఆవిడ ఈ ఆర్థిక బడ్జెట్ పెడుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం కొద్దిగా ఆలోచించి ఫండ్స్ అలాట్మెంట్లో ఆంధ్రప్రదేశ్కి ఎక్కువగానే అలాట్ చేస్తే చదువుకొని ఎక్కువ మంది ఉన్నారు. అలాగే మరి industries, small scale industries develop చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అందులో కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ మెయిన్ పార్ట్గా ఉంది. మరి అటువంటి కూటమి ప్రభుత్వం తాలూకా మెయిన్ పార్ట్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ ఫండ్స్ కనుక అలాట్ చేస్తే విద్యార్థులు ఉద్యోగ ఉపాధి సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది.